Hi everyone, this is Sai Kumar. Welcome back to Sri Sai tutorial. ఈరోజు మనము తెలుగు మెథడాలజీకి చెందినటువంటి పన్నెండవ లైవ్ టెస్ట్ని కండక్ట్ చేసుకోబోతున్నాం. అదేవిధంగా మన శ్రీ సాయి ట్యుటోరియల్ ద్వారా నిర్వహించేటువంటి ఫ్రీ మరియు క్వాలిటీ లైవ్ టెస్ట్లకు సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ వీడియో క్రింద ఉన్నటువంటి టైటిల్ని క్లిక్ చేయగానే మన గ్రూప్స్ యొక్క లింక్స్ అంటే ఓపెన్ అవుతాయి. అందులో జాయిన్ అయ్యేసి లైవ్ టెస్ట్కి సంబంధించినటువంటి సిలబస్ను ఒకరోజు ముందుగానే తెలుసుకోండి. ఇక లేట్ చేయకుండా లైవ్ టెస్ట్లోకి వెళ్ళిపోదాం. ఈ రోజు లైవ్ టెస్ట్లో భాగంగా మన మొదటి క్వశ్చన్, పాఠశాల స్థాయిలో అన్ని తరగతులకు అన్ని రకాల పాఠ్యాంశాల బోధనకు బహుళ ప్రయోజనకారిగా ఉండేటువంటి పద్ధతి. ఆప్షన్ వన్ పఠన పద్ధతి, ఆప్షన్ టూ ప్రశ్నోత్తర పద్ధతి, ఆప్షన్ త్రీ చర్చా పద్ధతి, ఆప్షన్ ఫోర్ కథాకథన పద్ధతి. ఇక్కడ క్వశ్చన్ని బట్టి మీకు ఐదు నుంచి పది సెకండ్ల సమయం అనేది ఉంటుంది. ఆలోపు ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండాలి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ప్రశ్నోత్తర పద్ధతి అండి. పాఠశాల స్థాయిలో అన్ని తరగతులకు అన్ని రకాల పాఠ్యాంశాల బోధనకు బహుళ ప్రయోజనకారిగా ఉండేటువంటి పద్ధతి ఏంటి అంటే ప్రశ్నోత్తర పద్ధతి. చాలా ముఖ్యమైనటువంటి ప్రశ్న అండి ఇది. విద్యార్థులను ప్రశ్నలు అడుగుతూ వారి నుంచి సమాధానం రాబడుతూ చెప్పేటువంటి పద్ధతే ఈ ప్రశ్నోత్తర పద్ధతి. తర్వాత రెండవ క్వశ్చన్, భాషా వాచకానికి భాషేతర వాచకానికి మధ్య తేడా ఏమిటి? ఆప్షన్ వన్ భాషావాచకం అన్ని శాస్త్ర విషయాలు తెలియజేస్తుంది. స్టేట్మెంట్ టూ భాషావాచకం భాషా విషయాలు మాత్రమే తెలియజేస్తుంది. స్టేట్మెంట్ త్రీ భాషావాచకం పరిమిత భాషా విషయాలు మాత్రమే తెలియజేస్తుంది. ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఫాస్ట్గా మీ యొక్క సరి అయినటువంటి సమాధానాన్ని కామెంట్ చేస్తూ ఉండండి. ఇంకా వీడియోని లైక్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా లైక్ చేయండి. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ భాషావాచకం అన్ని శాస్త్ర విషయాలను తెలియజేస్తుంది. ఇక్కడ భాషేతర వాచకాలు కనుక చూసుకుంటే ఇప్పుడు గణిత శాస్త్రం గణితానికి సంబంధించినటువంటి అంశాలు, అదేవిధంగా సాంఘిక శాస్త్రం సాంఘిక శాస్త్రానికి సంబంధించినటువంటి అంశాలను తెలియజేస్తుంది. కానీ ఈ భాషావాచకం అనేది అన్ని శాస్త్రాలకు సంబంధించినటువంటి విషయాలను తెలియజేస్తుంది. చాలా ముఖ్యమైనటువంటి అంశము, గతంలో వచ్చినటువంటి ప్రశ్న కూడా ఇది. తర్వాత మూడవ క్వశ్చన్, పాఠ్య పుస్తకం అనేది భాషను నేర్చుకోవడానికి భాషను బోధించడానికి ఉపయోగపడేటువంటి వనరు అని నిర్వచించినది ఎవరు? Option one John Argenti, option two Graves, option three Charlie Chaplin, option four Confucius.
ఇక్కడ దీని యొక్క right answer option two Graves అండి. పాఠ్య పుస్తకం అనేది భాషను నేర్చుకోవడానికి అదేవిధంగా భాషను బోధించడానికి కూడా ఉపయోగపడేటువంటి వనరు అని తెలియజేసింది ఎవరు అంటే గ్రేవ్స్. తర్వాత నాలుగో క్వశ్చన్, పాఠ్య పుస్తకం రూపొందినటువంటి విధానం, దాని యొక్క ఉద్దేశం, ఎలా బోధించాలి, ఏ ప్రాతిపదికన పాఠ్యపుస్తకం అనేది రూపొందించారు అని తెలియజేసేటువంటి లక్షణం ఏది? ఆప్షన్ వన్ శైలి వైవిధ్యం, ఆప్షన్ టూ వ్యవహారిక భాష, ఆప్షన్ త్రీ తొలి పలుకు, ఆప్షన్ ఫోర్ అధ్యయన వేదికలు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ తొలి పలుకు అండి. తొలి పలుకునే మనం ఏమంటాము అంటే ముందు మాట అని కూడా అంటాము. పాఠ్య పుస్తకం అనేది రూపొందినటువంటి విధానము, దాని యొక్క ఉద్దేశము, ఎలా బోధించాలి, ఏ ప్రాతిపదికన ఆ పుస్తకం అనేది రూపొందించారు, ఈ రకమైనటువంటి అన్ని అంశాల గురించి తెలియజేసేటువంటి అంతర లక్షణం పాఠ్యపుస్తకం యొక్క అంతర లక్షణం ఏంటి అంటే తొలి పలుకు లేదా ముందు మాట. అదేవిధంగా పాఠ్యపుస్తకానికి రెండు రకాల లక్షణాలు ఉంటాయండి. ఒకటి బాహ్య లక్షణము, రెండవది అంతర లక్షణము. ఇక్కడ శైలి వైవిధ్యము, దాని తర్వాత వ్యవహారిక భాష, అధ్యయన వేదికలు, ఇవన్నీ కూడా అంతర లక్షణాలకు చెందినటువంటివి. తర్వా తర్వాత ఐదవ క్వశ్చన్, లక్ష్యాత్మక విద్యను అందించడానికి సులభమైనవి ఏవి? ఆప్షన్ వన్ బోధనోపకరణాలు, ఆప్షన్ టూ బోధనా పద్ధతులు, ఆప్షన్ త్రీ దృశ్య శ్రవణ ఉపకరణాలు, ఆప్షన్ ఫోర్ ప్రణాళికలు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ ప్రణాళికలు అండి. ఇక్కడ లక్ష్యాత్మక విద్యను మనం ఏదైతే అంశాన్ని విద్యార్థుల నుంచి రాబట్టాలి అనుకుంటున్నామో దానికి సంబంధించినటువంటి ప్రణాళిక వేసుకుంటేనే ఆ రకమైనటువంటి సామర్థ్యాన్ని సాధించగలుగుతాం. కాబట్టి ప్రణాళికలు అనేటివి లక్ష్యాత్మక విద్యను అందించడానికి సులభమైనవిగా మనం చెప్పుకోవచ్చు. బోధనను సులభతరం చేసేటివి ఏంటి అంటే బోధనోపకరణాలు అవుతాయి. తొందరపడితే మనం తప్పుగా ఆన్సర్ చేసేటువంటి అవకాశం అనేది ఉంటుంది. తర్వాత ఆరవ క్వశ్చన్, శైలి వైవిధ్యానికి సంబంధించి సరికానిది ఏది? ఇక్కడ స్టేట్మెంట్ వన్, ప్రాథమిక తరగతుల్లో తక్కువ మంది రచయితలు కూర్చినటువంటి శైలిని ప్రవేశపెట్టాలి. స్టేట్మెంట్ టూ, మాధ్యమిక ఉన్నత స్థాయిలో శైలి భేదాలను ప్రవేశపెట్టాలి. స్టేట్మెంట్ త్రీ, ప్రాథమిక స్థాయిలో వ్యవహారికం సరళ గ్రాంధికం ప్రవేశపెట్టాలి. ఇక్కడ option one one comma two మాత్రమే, option two one comma three మాత్రమే, option three one two three, option four ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ కనుక చూసుకుంటే ఆప్షన్ టూ ఒకటి కామా మూడు అండి. ఇక్కడ సరి కానిది ఏదైనా జరిగింది. ఇక్కడ ప్రాథమిక తరగతుల్లో తక్కువ మంది రచయితలతో కూర్చున్నటువంటి శైలిని ప్రవేశపెట్టాలి అన్నాము. తక్కువ మంది కాదండి, ఒకే రచయితకి సంబంధించినటువంటి శైలిని ప్రవేశపెట్టడం ద్వారా విద్యార్థులకు సులభంగా అర్థమయ్యే రీతిలో ఉంటుంది. మాధ్యమిక ఉన్నత స్థాయిలో కనుక చూసుకుంటే శైలి భేదాలు ఎక్కువ మంది రచయితలతో రాపించారనుకోండి, వారి యొక్క శైలి భేదాలు ఉంటాయి కాబట్టి మాధ్యమిక ఉన్నత స్థాయిలో విద్యార్థులు అర్థం చేసుకోగలుగుతారు. ప్రాథమిక స్థాయిలో అలా అర్థం చేసుకోలేరు కాబట్టి ఒకే రచయితకు సంబంధించినటువంటి శైలిని ప్రవేశపెట్టాలి. అదేవిధంగా ప్రాథమిక స్థాయిలో కనుక చూసుకుంటే వ్యవహారిక భాష అనేది ఉండాలి, సరళ గ్రాంధికం అనేది ఉండకూడదు. సరళ గ్రాంధికం, గ్రాంధికం అనేది మాధ్యమిక మరియు ఉన్నత స్థాయిల్లో ఉండాలి. తర్వాత ఏడవ క్వశ్చన్, వాచకానికి సంబంధించినటువంటి ఉపయోగాల్లో లేనిది. ఇక్కడ స్టేట్మెంట్ వన్, విద్యార్థిలో భాషా సామర్థ్యాలు పెంపుదలకు ఉపయోగపడును. స్టేట్మెంట్ టూ, విద్యార్థుల్లో మౌన పఠనాభివృద్ధికి తోడ్పడును. స్టేట్మెంట్ త్రీ, భాషా జ్ఞానాన్ని సాహిత్య జ్ఞానాన్ని పెంపొందించడం. ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు కామా మూడు, option two one comma three, option three రెండు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ త్రీ రెండు మాత్రమే లేదండి, మిగతా అన్నీ కూడా ఉన్నాయి. విద్యార్థుల్లో మౌన పఠనానికి కాదండి, వాచకం అనేది క్షుణ్ణ పఠనానికి తోడ్పడుతుంది. అదేవిధంగా భాషా జ్ఞానాన్ని, సాహిత్య జ్ఞానాన్ని, ముఖ్యంగా భాషా సామర్థ్యాలు పెంపొందించుకోవడానికి వాచకం అనేది చాలా ఉపయోగపడుతుంది విద్యార్థులకు. తర్వాత ఎనిమిదవ క్వశ్చన్, భాషా సామర్థ్యాల ఆధారంగా విద్యార్థుల్లో స్వయం అధ్యయనానికి చక్కగా దోహదపడేటువంటి గ్రంథాలని ఏమంటారు? ఆప్షన్ వన్ వాచకం, ఆప్షన్ టూ ఉపవాచకం, ఆప్షన్ త్రీ కృషివాచకం, ఆప్షన్ ఫోర్ అధ్యాపక దర్శిని. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ ఉపవాచకం అండి. ఇక్కడ భాషా సామర్థ్యాల ఆధారంగా అంటే భాషా సామర్థ్యాలు దేని ద్వారా నేర్చుకుంటాం మనము? వాచకం ద్వారా నేర్చుకుంటాము. దాని తర్వాత విద్యార్థుల్లో భాషా సామర్థ్యాలు వచ్చాయి కాబట్టి స్వయం అధ్యయనం చేయడానికి ఉపయోగపడేది ఏంటి? ఉపవాచకం. ఎందుకంటే వాచకానికి అనుగుణంగా సహాయవాచకంగా ఉండేటువంటిదే ఉపవాచకం కాబట్టి. తర్వాత తొమ్మిదవ క్వశ్చన్, విద్యార్థుల్లో పునర్బలనం కలిగించడానికి ఉపయోగపడేది ఏది? ఆప్షన్ వన్ వాచకం, ఆప్షన్ టూ ఉపవాచకం, ఆప్షన్ త్రీ కృషివాచకం, ఆప్షన్ ఫోర్ అధ్యాపక దర్శిని. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ కృషి వాచకం. దీన్నే వర్క్ బుక్ అంటామండి. విద్యార్థులు నేర్చుకున్నటువంటి అంశాలను అభ్యాసాల రూపంలో మనకి ఇవ్వడం ద్వారా ఏమవుతుంది అంటే ఈ కృషి పుస్తకంలో వాళ్ళు దాన్ని పూర్తి చేయడం ద్వారా వారికి పునర్బలనం అనేది కలుగుతుంది. తర్వాత పదవ క్వశ్చన్, విషయ ప్రణాళికను అనుసరించి విద్యా సంవత్సరంలో పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ విషయంలో ప్రతి తరగతికి పాఠ్యాంశాల బోధన అమలు చేసేటువంటి పథకం. ఆప్షన్ వన్ విషయ ప్రణాళిక, ఆప్షన్ టూ పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ త్రీ వార్షిక ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ ఏది కాదు.
ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ వార్షిక ప్రణాళిక అండి. ఇక్కడ విషయ ప్రణాళిక అనుసరించి విద్యా సంవత్సరంలో అన్నాడు. పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ విషయాల్లో ప్రతి తరగతికి పాఠ్యాంశాల యొక్క బోధన అమలు చేసేటువంటి పథకం ఏంటి? వార్షిక ప్రణాళిక. ఇందులో కనుక చూసుకుంటే సంవత్సరానికి ఒక తరగతికి నిర్ణయించినటువంటి పాఠ్య ప్రణాళికలోని అంశాలను నెలల వారీగా విభజించడాన్ని మనం ఏమంటాము అంటే వార్షిక ప్రణాళిక అంటాము. ఇక్కడ విద్యా సంవత్సరంలో అన్నాడు కాబట్టి మొత్తంగా మనం తీసుకోవాలి కాబట్టి ఆప్షన్ త్రీ వార్షిక ప్రణాళిక. తర్వాత పదకొండవ క్వశ్చన్, ప్రణాళికను పాటించడం ద్వారా బోధన అనేది ఆప్షన్ వన్ సులభతరం అవుతుంది, ఆప్షన్ టూ కష్టతరం అవుతుంది, ఆప్షన్ త్రీ అన్ని అంశాలు బోధించలేము, ఆప్షన్ ఫోర్ ఏదీ కాదు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ సులభతరం అవుతుంది. ప్రణాళికను మనం నిర్వహించుకొని ఖచ్చితంగా మనం దాన్ని పాటించామనుకోండి, ఖచ్చితంగా బోధన అనేది సులభతరం అవుతుంది. తర్వాత పన్నెండవ క్వశ్చన్, విద్యా సంవత్సరాల్లో విద్యా సంవత్సరంలో పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ సబ్జెక్టుల్లో ప్రతి తరగతికి పాఠ్యాంశ బోధన చేసేటువంటి పథకాన్ని ఏమంటారు? ఆప్షన్ వన్ విద్యా ప్రణాళిక, ఆప్షన్ టూ వార్షిక ప్రణాళిక, ఆప్షన్ త్రీ విషయ ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ సంస్థాగత ప్రణాళిక. ఇంతకుముందు క్వశ్చన్కు ఈ క్వశ్చన్కు కొంత డిఫరెన్స్ అనేది ఉంటుంది. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ వార్షిక ప్రణాళిక అండి. దీనికి దానికి పెద్ద డిఫరెన్స్ ఏం లేదండి. ఇక్కడ చూసుకుంటే విద్యా సంవత్సరంలో పాఠశాల ఉపాధ్యాయులు తమ తమ సబ్జెక్టుల్లో అన్నాము. అక్కడేమన్నాము అంటే మనకి ఇక్కడ విషయ ప్రణాళికను అనుసరించి అన్నాము. ఇక్కడ విషయ ప్రణాళికను అనుసరించి అన్నాము. రెండో కూడా ఒకే రకమైనటువంటి ప్రశ్నలండి. ఇక్కడ విద్యా సంవత్సరం అంటే మొత్తానికి సంబంధించినటువంటి అంశమే కదా. పాఠశాలలో ఉపాధ్యాయులు తమ తమ సబ్జెక్టుల్లో ప్రతి తరగతికి పాఠ్యాంశ బోధన చేసేటువంటి పథకాన్ని ఏమంటారు అంటే వార్షిక పథకము అంటారు. ఒకే సం ఒకే ప్రణాళికకు సంబంధించినటువంటి చాలా రకాల క్వశ్చన్స్ అడిగేసి మనల్ని కన్ఫ్యూజన్కు గురి చేస్తూ ఉంటారు. కాబట్టి ఖచ్చితంగా మనం ఏదో ఒక పాయింట్ని పట్టేసుకొని మన ఆన్సర్ని క్లిక్ చేసుకోవాల్సి ఉంటుంది. తర్వాత పదమూడవ క్వశ్చన్, పాఠశాలకు సమాజానికి మధ్య సన్నిహితమైనటువంటి సంబంధాన్ని ఏర్పరచడం అనేది ఏ ప్రణాళిక యొక్క ముఖ్య ఉద్దేశంగా ఉంటుంది? ఇక్కడ ఆప్షన్ వన్ విద్యా ప్రణాళిక, ఆప్షన్ టూ వార్షిక ప్రణాళిక, ఆప్షన్ త్రీ విషయ ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ సంస్థాగత ప్రణాళిక.
ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంస్థాగత ప్రణాళిక అండి. పాఠశాలకు సమాజానికి వారధిగా ఉండేటువంటి ప్రణాళిక ఏది అంటే సంస్థాగత ప్రణాళిక. మన చుట్టూ ఉన్నటువంటి పరిసరాలు అభ్యసనాన్ని ప్రభావితం చేస్తాయి కాబట్టి మనకు సమాజంలో ఉన్నటువంటి అంశాలని అదేవిధంగా సామాజిక సాంస్కృతిక పరిసరాలకు అనుగుణంగా ఒక సంవత్సరంలో నిర్వహించగల విద్యా కార్యక్రమాలన్నింటినీ కూడా మనం ఏమంటాము అంటే సంస్థాగత ప్రణాళిక అంటాం. ఈ సంస్థాగత ప్రణాళికని సులభంగా ఏ విధంగా గుర్తుపట్టాలి అంటే అందులో సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి వస్తాయి. తర్వాత పద్నాలుగో క్వశ్చన్, ఒక విద్యా సంవత్సరంలో పాఠశాలలో ఉండేటువంటి భాషా ఉపాధ్యాయుల యొక్క పని దినాలు అదేవిధంగా కనీస పని దినాలు ఎన్ని? ఆప్షన్ వన్ రెండు వందల ఇరవై నూట ఎనభై ఆరు, ఆప్షన్ టూ నూట అరవై ఎనిమిది రెండు వందల ఇరవై, ఆప్షన్ త్రీ రెండు వందలు నూట అరవై ఎనిమిది, ఆప్షన్ ఫోర్ నూట అరవై ఎనిమిది రెండు వందలు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ టూ నూట అరవై ఎనిమిది రెండు వందల ఇరవై అండి. ఇక్కడ విద్యా సంవత్సరంలో పాఠశాలలో ఉండేటువంటి భాషా ఉపాధ్యాయుల యొక్క పని దినాలు ఎంత అంటే నూట అరవై ఎనిమిది అండి. అదేవిధంగా విద్యా సంవత్సరంలో ఉండేటువంటి కనీస పని దినాల సంఖ్య ఎంత? రెండు వందల ఇరవై. తర్వాత పదిహేనవ క్వశ్చన్, ఉపాధ్యాయులు ప్రతి నెల పూర్తి చేయబడినటువంటి పాఠ్యాంశాలు పొందుపరిచేటువంటి ప్రణాళిక ఏది? ఆప్షన్ వన్ విషయ ప్రణాళిక, ఆప్షన్ టూ విద్యా ప్రణాళిక, ఆప్షన్ త్రీ యూనిట్ ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ వార్షిక ప్రణాళిక. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ ఫోర్ వార్షిక ప్రణాళిక అండి. ఉపాధ్యాయులు ప్రతి నెల పూర్తి చేయబడినటువంటి పాఠ్యాంశాలు పొందుపరచబడేటువంటి ప్రణాళిక ఏది అంటే వార్షిక ప్రణాళిక. ఏ రకమైనటువంటి అంశాలను పూర్తి చేయాలి, ఏ నెలలో ఏ అంశాన్ని చెప్పాలి అని తెలియజేసేటువంటి ప్రణాళిక వార్షిక ప్రణాళిక. తర్వాత పదహారవ క్వశ్చన్, పర్యవేక్షణాధికారులు ఉపాధ్యాయుల బోధనా నైపుణ్యాన్ని అతని యొక్క పనితీరును అంచనా వేసేటువంటి పథకం ఏది? ఆప్షన్ వన్ పాఠ్య ప్రణాళిక, ఆప్షన్ టూ వార్షిక ప్రణాళిక, ఆప్షన్ త్రీ సంస్థాగత ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ విద్యా ప్రణాళిక. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ వన్ పాఠ్య ప్రణాళిక అండి. ఈ పాఠ్య ప్రణాళికనే మనం ఏమంటాము అంటే పాఠ్య విభాగ ప్రణాళిక లేదా యూనిట్ పథకము, అదేవిధంగా అంశ పథకము, దాని తర్వాత పాఠ్య సమగ్ర పథకము అని కూడా అంటాము. ఇందులో కనుక చూసుకుంటే తెలుగు భాషా విషయంలో మనం ఏం చేస్తాము అంటే ఒక పాఠాన్ని ఒక యూనిట్గా తీసుకుంటాము. అదేవిధంగా ఒక యూనిట్ని ఎన్ని పీరియడ్లుగా విభజించాలి, ఏ రకమైనటువంటి అంశాలను ఆ పీరియడ్లో బోధించాలి అనేటువంటి చేసేటువంటి ప్రణాళికనే పాఠ్య ప్రణాళిక లేదా యూనిట్ ప్రణాళిక లేదా పాఠ్య సమగ్ర పథకము అని కూడా అంటాము. తర్వాత పదిహేడవ క్వశ్చన్, సెప్టెంబర్ ఐదు, దాని తర్వాత నవంబర్ పద్నాలుగు, జనవరి పన్నెండు అనేటువంటి దినోత్సవాలు ఈ ప్రణాళికలో భాగంగా జరుపుకుంటారు. ఆప్షన్ వన్ విద్యా ప్రణాళిక, ఆప్షన్ టూ వార్షిక ప్రణాళిక, ఆప్షన్ త్రీ విషయ ప్రణాళిక, ఆప్షన్ ఫోర్ సంస్థాగత ప్రణాళిక. దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ ఫోర్ సంస్థాగత ప్రణాళిక అండి. ఇక్కడ సెప్టెంబర్ ఐదు, అదేవిధంగా నవంబర్ పద్నాలుగు, జనవరి పన్నెండు ఇవన్నీ కూడా సాంస్కృతిక కార్యక్రమాలండి. సెప్టెంబర్ ఐదు టీచర్స్ డే, నవంబర్ ఐదు నవంబర్ పద్నాలుగు కనుక చూసుకుంటే చిల్డ్రన్స్ డే, జనవరి పన్నెండు మనకు వివేకానందుని యొక్క జయంతి. ఇవన్నీ కూడా సాంఘిక సాంస్కృతిక కార్యక్రమాలు కాబట్టి ఇదంతా ఈ రకమైనటువంటి అంశాలు వచ్చాయనుకోండి, మనం పెట్టాల్సింది ఏంటి అంటే సంస్థాగత ప్రణాళిక. తర్వాత పద్దెనిమిదవ క్వశ్చన్, సంస్థాగత ప్రణాళికలో అంశంగా లేనిది ఏది? ఇక్కడ ఆప్షన్ వన్ పాఠశాల యొక్క గమ్యం, ఆప్షన్ టూ పాఠశాల యొక్క అవసరాలు, ఆప్షన్ త్రీ సమాజానికి పాఠశాల నుంచి లభించేటువంటి వనరులు, ఆప్షన్ ఫోర్ పాఠశాలకు ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి వనరులు. ఇక్కడ దీని యొక్క సరి అయినటువంటి సమాధానం ఆప్షన్ త్రీ సమాజానికి పాఠశాల నుంచి వనరులు అనేవి లభిస్తాయండి, లభించవు. ఇక్కడ చూసుకుంటే పాఠశాలకు సమాజం నుంచి లభించేటువంటి వనరులు, అదేవిధంగా పాఠశాల యొక్క గమ్యం అనేది ఏ విధంగా ఉండాలి, పాఠశాలకు ఏ రకమైనటువంటి అవసరాలు అవుతాయి, అదేవిధంగా పాఠశాలకు ప్రభుత్వం నుంచి అటువంటి వనరులు, ఇవి వీటన్నింటినీ కూడా బేరీ చేసుకొని మొత్తంగా నిర్మించుకునేటువంటి ప్రణాళికనే సంస్థాగత ప్రణాళిక. Option three is right answer. తర్వాత పంతొమ్మిదవ క్వశ్చన్ అండి, పైనుండిపోయింది, నేను ఓవరాల్గా చెప్తాను వినండి. ప్రణాళికలకు సంబంధించినటువంటి ఉపయోగాల్లో లేనిది ఏది? స్టేట్మెంట్ వన్ అభ్యసన ఫలితాలను కొన్ని రోజుల తర్వాత మూల్యాంకనం చేయవచ్చు. స్టేట్మెంట్ టూ బోధనాభ్యసన ఉపకరణాలను గుర్తించి సిద్ధం చేసుకోవచ్చు. స్టేట్మెంట్ త్రీ బోధన అనేది సులభం అవుతుంది. ఇక్కడ ఆప్షన్ వన్ ఒకటి కామా రెండు మాత్రమే, ఆప్షన్ టూ ఒకటి మాత్రమే, ఆప్షన్ త్రీ రెండు కామా మూడు మాత్రమే, ఆప్షన్ ఫోర్ ఏది కాదు. ఇక్కడ ప్రణాళికకు సంబంధించినటువంటి ఉపయోగాల్లో లేనిది ఏది అని అనడం జరిగింది. ఇక్కడ దీని యొక్క రైట్ ఆన్సర్ ఆప్షన్ టూ ఒకటి మాత్రమే అండి. రెండు కామా మూడు అనేటివి ఉపయోగాలే అవుతాయి. ఇక్కడ చూసుకుంటే అభ్యసన ఫలితాలను కొన్ని రోజుల తర్వాత కాదండి. ఇక్కడ ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ ఒక పీరియడ్ పథకాన్ని నిర్మించుకొని వెళ్ళినాం మనం. వెళ్ళిన తర్వాత మనం ఏం సాధించాము అనేది అప్పటికప్పుడే తెలుస్తుంది కదా. కాబట్టి నిరంతరము